హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు మన షాప్లో దొరికే వేణీస్ చూపిస్తాను. ఈ వేణీలు మనం పూల జడలు వేసుకున్నప్పుడు, ముడి పెట్టుకున్నప్పుడు, కొప్ప వేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా మనం రెడీ అవ్వడానికి ఫ్రెంచ్ ఫ్లాట్ వేసుకున్నప్పుడు కూడా మనం ఈ వేణీలో ఉంటాయి కదా, ఈ వేణి కాకుండా ఈ కింద ఉన్నాయి చూసారా ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్, ఈ పైన పెట్టడానికి ఈ కింద మనం ఫ్రెంచ్ ఫ్లాట్ వేసుకున్నప్పుడు ఇవి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇవి ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్కటి అన్నమాట. ఇవి మన దగ్గర రకరకాల వెరైటీస్ కలర్స్, అంటే మనము ఏ శారీ కట్టుకుంటే ఆ శారీకి మ్యాచ్ అయ్యేటట్టు కలర్స్, అలా అన్ని కలర్స్ అన్నమాట. మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి ఇందులో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మళ్ళీ కాస్ట్ కూడా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. ఇందులో ఈ వెరైటీస్లో ఇవి ఉన్నాయి కదా మొగ్గల్లాగా, కొన్ని పువ్వులు వచ్చి ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ చూడండి అసలు ఎలా ఉన్నాయో, మన రియల్ ఫ్లవర్స్ కనుక ఎలా ఉంటాయో సేమ్ అలా ఉన్నాయి. చూస్తాం కానీ మనం ఏదైనా ఒక శారీ కట్టుకున్నాం అనుకోండి, ఆ శారీకి మ్యాచ్ అయ్యేటట్టు మన కలర్స్ కూడా ఇలా సెట్ చేసుకొని ఏ దేనికి కావాలంటే అలా మనం ఏ మోడల్ జడ వేసుకుంటే ఆ జడను బట్టి ఆ కలర్ మనం డిసైడ్ చేసుకున్నాం. సేమ్ అలానే ఇలా రకరకాలు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇవి మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలన్నా రావచ్చు. ఇంకా దీన్ని ఒకసారి నేను మళ్ళీ పెట్టుకొని చూపిస్తాను. అంటే చాలా మనం సింపుల్గా ఎక్కడికైనా చిన్న ఫంక్షన్స్కి వెళ్తాను చూడండి, అలాంటప్పుడు ఇది సింపుల్గా మనం పెట్టుకోవడానికి కూడా వీల చాలా చాలా సింపుల్ అనమాట. ఇటు సైడ్ ఉన్నాయి చూడండి, దానికి ఒక దారం వేసి కట్టేసి మనము ఈజీగా మనం ముడి వేసుకొని ఆ ముడికి పెట్టేసుకోవచ్చు అనమాట. నేను ముడి వేసుకోవడం మొత్తం ఏమి పెట్టలేదు, జస్ట్ నేను పెట్టుకొని ఒక పిక్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి అని, ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. మన షాప్లో ఉన్నాయి అన్ని కలర్స్, కావాల్సిన వాళ్ళు రావచ్చు. Thank you friends, subscribe my channel, please like and share and subscribe. Thank you friends. ఎలా ఉందో చూడండి, ఇలా సింపుల్గా పెట్టుకోవచ్చు. Thank you.